మెదక్ జిల్లా కొల్చారం మండలం పైతర గ్రామానికి చెందిన దళిత నేత మరెల్లి అనిల్ హత్య జరిగిన సంఘటనా స్థలానికి మల్టీ జోన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి మంగళవారం పరిశీలించారు. సంఘటనా స్థలాన్ని, పరిసర ప్రాంతాలను పరిశీలించి పోలీసు అధికారులను అడిగి తెలుసుకున్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పైతర గ్రామానికి చెందిన కాంగ్రెస్ యువ దళిత నేత మరెల్లి అనిల్ హత్య కేసును అన్ని కోణాల్లో విచారణ వేగవంతంగా చేస్తున్నట్లు, నిందితులను త్వరలోనే పట్టుకుంటామని జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు తెలిపారు. కొల్చారం పోలీస్ స్టేషన్ లో మంగళవారం ఎస్పీ విలేకరులతో మాట్లాడారు. మంగళ సోమవారం రాత్రి మండలంలోని చిన్నగన్పూర్ విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద కారు రోడ్డు పక్కనున్న కల్వర్టును ఢీకొని పైతర గ్రామానికి చెందిన అనిల్ మృతి చెందినట్లు పోలీసులకు ఫోన్ ద్వారా సమాచారం వచ్చినట్లు తెలిపారు. Medak rural C I Rajasekhar Reddy, Kolcharam S I Mohammed Ghouse సోమవారం రాత్రి సంఘటనా స్థలానికి చేరుకుని అన్ని కోణాల్లో విచారణ ప్రారంభించినట్లు తెలిపారు. పోలీసులు శవాన్ని పరిశీలించగా వంటిపై జీరో పాయింట్ త్రీ ఎంఎం సైజులో తుపాకీ గాయాలు కనిపించడంతో అనుమానంతో సంఘటన స్థలాన్ని పరిశీలించగా నాలుగు సెల్స్ లభ్యమైనట్లు తెలిపారు. శవ పంచనామా నిర్వహించగా శరీరంలో నాలుగు బుల్లెట్లు ఉన్నట్లు, రెండు బుల్లెట్లు బయటకు తీసినట్లు, మరో రెండు బుల్లెట్లను వైద్య నిపుణుల సహాయంతో వెలికి తీయడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో Medak A S P Mahender, Medak D S P Prasanna Kumar, Medak rural C I Rajasekhar Reddy పాల్గొన్నారు. ఇదిలా ఉండగా మెదక్ జిల్లా ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి, డీసీసీ అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు సోమన్నగారి రవీందర్ రెడ్డి ఆసుపత్రి వద్ద ఎప్పటికప్పుడు పరిస్థితులు సమీక్షిస్తూ వైద్యాధికారులతో మాట్లాడారు. మండలంలోని కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ దళిత సంఘాల నేతలు ఆసుపత్రికి చేరుకుని అనిల్ కుటుంబీకులకు తీవ్ర సంతాపం తెలిపారు.
లోని పైతర గ్రామంలో నిన్న అనిల్ అనే వ్యక్తి ఫైరింగ్ గురై చనిపోవడం జరిగింది. సో ఇది అవుట్స్కర్ట్స్ పై పైతరా విలేజ్ అవుట్స్కర్ట్స్ జరిగింది. సో ప- ముందుగా మేము ఏమనుకున్నామంటే వాళ్ళు విలేజర్స్ మనకు సాయంత్రం ఈవినింగ్ ఏడు క్లాక్ ఫోన్ చేశారు పోలీస్కి. ఫోన్ చేసి ఎవరో యాక్సిడెంట్ అయింది మన ఊరి నుంచి, ఆయన సెల్ఫ్ హిట్ అయి పడిపోయాడు అని చెప్పి చెప్పారు. చెప్తే ఇమీడియట్గా మా హాస్పిటల్ తరలించడం జరిగింది. తరలించిన తర్వాత క్రమంలో మేము మా ఎస్ఐ పరిస్థితి సిఐ పరిశీలించిన క్రమంలో బుల్లెట్ లాగా అనిపించింది, బుల్లెట్ గాయాలాగా అనిపిస్తే ఇమీడియట్గా మళ్ళీ ఎస్ఐని పంపించి మళ్ళీ ఒకసారి చెక్ చేయి క్రైమ్ సీన్ అని చెప్పి పంపడం జరిగింది. పంపితే వచ్చి చెక్ చేస్తుంటే మనకు నాలుగు ఎంటీ ఎంటీ క్యాటేజ్ దొరికింది. సో దాన్ని బట్టి మనం దాన్ని అట్లా ఫైరింగ్ చేసిన నిర్ధారించాము. అది పాయింట్ త్రీ టూ వెపన్తో చేసిన ఫైరింగ్, ఫోర్ రౌండ్స్ దింపాయి. సో బాడీలో ఫోర్ రౌండ్స్ పోయాయి, బయటికి రాదు, లోపలే ఉన్నాయి. సో దాన్ని బట్టి ఇమీడియట్గా మేము కేసు దాన్ని హత్య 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 మరియు ఆర్మ్స్ యాక్ట్ ఆర్మ్స్ యాక్ట్ రెండు పెట్టాము. పెట్టి దర్యాప్తు చేస్తున్నాము. ఇప్పటివరకు ఏం చేసిందంటే మనకు కొంతమంది చాలా ఇంతకుముందు కొంతమంది గొడవలు ఉన్నాయి. సో వాళ్ళు ఎవరైనా చేస్తున్న అనుమానం వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు వ్యక్తపరిచారు. ఆ గొడవలనే మేము కూడా దర్యాప్తు చేస్తున్నాము. త్వరలో నిజానిజాలు బయటకు వస్తాయి.